రానున్న సార్వత్రిక ఎన్నికల్లో 175కి 175 స్థానాల్లో విజయం సాధిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నేత విజయసాయి రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. బాపట్ల జిల్లా కొరిసిపాడు మండలం పి గుడిపాడు వద్ద వచ్చే నెలలో నిర్వహించే సిద్ధం సభ కోసం ఏర్పాటు చేస్తున్న సభా ప్రాంగణాన్ని పార్టీ నేతలతో కలిసి విజయసాయిరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మార్చి 3న జరగాల్సిన సిద్ధం సభను 10వ తేదీకి మార్చామని అన్నారు. సిద్ధం సభలు ఎక్కడ జరిగినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలిపారు. ఈసారి సభకు 15 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉందని, 100 ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని సిద్ధం చేస్తున్నామని అన్నారు. మరో 100 ఎకరాలు కూడా సభా ప్రాంగణానికి ఆనుకొని అందుబాటులో ఉన్నాయని అన్నారు. బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలకు చెందిన ప్రజలు ఈ సభకు హాజరవుతారని వెల్లడించారు. మార్చి 10న సిద్ధం సభకు మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరై ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తారని అన్నారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా జగన్ ప్రభుత్వం పాలన అందిస్తుందని కొనియాడారు. కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున, ఎంపీలు Nandigam Suresh, Mopidevi Venkataramanarao, APIIC chairman Janke Venkatareddy, MLC Talasila Raghuram, YCP సమన్వయకర్తలు పానెం చిన్న హనుమారెడ్డి, కరణం వెంకటేష్, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు అంటే ఎన్నికలకు ముందు ఆఖరి సిద్ధం మహాసభ 3వ తారీఖున జరగాల్సింది బదులుగా మార్చి 10వ తారీఖున జరపాలనని పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క గతంలో భీమిలి, ఏలూరు, రాప్తాడు 3 సభలు విజయవంతంగా జరుపుకున్న తర్వాత ఇక్కడ మేదరమెట్లలో జరగబోయేటటువంటి ఈ యొక్క 4వ సిద్ధం మహాసభ భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల నుంచి స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు ఈరోజు వరకు 10వ తారీఖున సభ అయినప్పటికీ కూడా ఈరోజు వరకు 7,01,500 మంది ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఒక 8 లక్షల మంది 10వ తారీఖున ఇప్పటి నుంచి 10వ తారీఖు వరకు వచ్చేదానికి సంసిద్ధం వ్యక్తం చేస్తారనని ఆశిస్తూ ఉన్నాం. మొత్తం ఈ సభకు 15 లక్షల మంది హాజరవుతారన్నటువంటి అంచనాలు. దానికి తగినట్టుగానే ఈ యొక్క ప్రాంగణం 98 ఎకరాల ప్రాంగణాన్ని సిద్ధం చేసుకుంటా ఉన్నాం. హైవేలో, నేషనల్ హైవేలో ఈ యొక్క 98 ఎకరాలు కాకుండా వచ్చినటువంటి బస్సెస్కి కానీ వాహనాలకు కానీ పార్కింగ్ సదుపాయం అంతా కూడా కలిగించే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభకు గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి పార్లమెంటు జిల్లాల నుంచి ప్రజలు ఈ యొక్క సమావేశానికి విచ్చేసి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు ఇచ్చేటటువంటి సందేశం, దిశానిర్దేశం ఆలకించేదానికి వస్తారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా త్వరితగతిన జరపడం జరుగుతుంది. గత 3 సభల కన్నా ఈ సభ గత రాప్తాడులో 1 మిలియన్ అంటే 10 లక్షల మంది హాజరు కావడం జరిగింది. ఈ సభకు 15 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నాం. గతంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ చేయని విధంగా ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలం ఇచ్చినటువంటి సుపరిపాలనని ప్రజలకు వివరించడం కూడా జరుగుతుందని నేను తెలియజేసుకుంటాను.